ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు మాసంలో కన్యారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. పదహారో తారీఖున రవి మారుతున్నాడండి. ఈయన మీకు ద్వాదశంలోకి రాబోతున్నారు. అలాగే దీంతో పాటు ఇక్కడ బుధుడు మార్పు, అలాగే బుధుడు కూడా ముప్పయో తారీఖు మారటం, ఇరవయో తారీఖు శుక్రుని మార్పు, ఇవి మనకి కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఇరవయో తారీఖు శుక్రుని మార్పుని మనం పాజిటివ్గా తీసుకుంటాము. ఆర్థిక పరమైన విషయాలలో కొంత అనుకూలతని మాత్రం కంపల్సరీగా ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు మీరు కనుక ఎటువంటి ఆర్థిక లావాదేవీల గురించి ఆలోచన చేస్తున్నా ఆ విషయాలలో మీకు సానుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు మీ సంతానానికి కూడా చాలా వరకు బాగుంటుంది. పెట్టుబడుల విషయంలో కూడా మీరు ఎటువంటి పెట్టుబడులు పెట్టినా అవి మీకు ఆర్థికంగా మంచి పురోగతిని ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఆర్థిక పరమైన విషయాలలో ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు బాగుందనే చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈ మార్పు మనకి కొంచెం స్పెసిఫిక్గా మీకు ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు, ఎప్పటి నుంచో రావాల్సిన బకాయిలు, ఎప్పటి నుంచో మానిటరీ విషయాలలో మీరు ఏమైనా సరే ఆలోచన చేస్తూ ఉంటే ఆ విషయాలు అన్నిట్లోనూ కూడా మీకు మంచిగా ఉంటుందన్నమాట. కానీ ముప్పయో తారీఖు నుంచి మాత్రం ఇందులో మీకు మళ్ళీ కొంచెం స్టాప్ అనేది వస్తుంది, కొంచెం బ్రేక్ వస్తుంది. సో బేసిక్గా ఇక్కడ గమనించాల్సింది ఏంటి అని అంటే, పదహారో తారీఖున రవి మార్పు, అలాగే ఈ మార్పులు ఏవైతే ఉన్నాయో ఇక్కడి నుంచి పనులు స్లో డౌన్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో స్లో డౌన్ అయిపోవటం, ఎక్కువగా నిరాశ కలగటం, ఒక పని అనుకుంటే ఆ పని కాకపోవటం, దాని గురించి మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాల్సి రావటం, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా ఎక్కడా వారికి ప్రయోజనకరంగా లేకపోవటం, ఎక్కువగా శ్రమకి గురవ్వటం, అలాగే గవర్నమెంట్ రిలేటెడ్గా పనిచేసే ఎటువంటి పని వారైనా సరే వారందరికీ కూడా ఆశించిన విధంగా రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి రాకపోవటం. సో ఇవన్నీ కూడా మీకు ఎలా ఉంటాయి అని అంటే, అరే ఇప్పటి వరకు మనకి చాలా స్మూత్గా వెళ్ళిపోయింది ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు, మరి ఇదేంటి ఆల్ ఆఫ్ అ సడన్ మనకి ఇన్ని గ్యాప్స్ వస్తున్నాయి, ఇన్ని బ్రేక్స్ వస్తున్నాయి అన్న ఆలోచన మీలో ఎక్కువగా కలుగుతూ ఉంటుంది. సో ఆర్థిక పరమైన విషయాలలో ఇరవయో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు అద్భుతంగా ఉందని చెప్పుకుంటున్నాం. జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఎటువంటి ఆర్థిక పరమైన విషయాల గురించి ఆలోచన చేస్తున్నా అవి మీరు తర్వాత ఇంకొక వన్ మంత్ తర్వాత ఎలా ఉంటుంది అని ఆలోచించుకొని మాత్రమే మీరు చేయాలి. ఇంకా తర్వాత విషయం, ఆరోగ్యానికి సంబంధించి మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలండి. కోర్టు సంబంధంగా కూడా మీరు ఇబ్బందికి గురవ్వటం, అలాగే ఆస్తులు పోగొట్టుకునే పరిస్థితులు రావటం, నష్టపోవటం, తర్వాత ఎప్పటి నుంచో ఉన్న బకాయిల గురించి ఆస్తిపాస్తులని మీరు కొంచెం అమ్మటం లాంటివి చేయటం, నలుగురి చేత మాట పడాల్సిన పరిస్థితులు రావటం, నిందలు పడాల్సిన పరిస్థితులు, ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి మొదలవుతాయి అనుకుంటే అవి మొదలు కాకపోవటం, ఇలాంటివన్నీ కూడా మిమ్మల్ని కొంచెం ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటాయి. అందుకని ఈ విషయాల్లో మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. అలాగే ఆ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఆశించిన విధంగా ఉద్యోగ ప్రయత్నాలు అనేవి కనిపించటం లేదు. అంటే ముప్పయో తారీఖు వరకు మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ముప్పయో తారీఖు వరకు బాగుంటుంది. ఆ తర్వాత మాత్రం కొంచెం ఇబ్బందికైతే గురవుతూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా గమనించాలి. అలాగే ఆ బేసిక్గా ఇందాకే చెప్పినట్టుగా పనులన్నీ కూడా చాలా చాలా నెమ్మదిగా అవుతూ ఉంటాయి, ఆశించినంత వేగవంతంగా పూర్తి కావు. అలాగే అప్పులు చేయాల్సిన పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా ఉద్యోగస్తులకు కూడా ఆటంకాలు ఎక్కువగా ఉండటం, మీ అభివృద్ధికి అంటే మీరు ఆశించిన విధంగా అభివృద్ధి లేకపోవటం, వ్యాపారస్తులకి కూడా ప్రతి విషయంలోనూ ఆటంకాలు కలగటం, ఆ నూతన వ్యాపారాల గురించి ఆలోచన చేయటం, అలాగే అప్పులు చేసి మీరు కొంచెం పెట్టుబడులు లాంటివి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా మీకు కనబడుతూ ఉంటాయి. సో ఒక రకంగా ఏంటంటేనండి, ఎవరైతే ట్రావెల్ అండ్ టూరిజం వృత్తుల్లో ఉంటారో వారికి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఆ అలాగే ఎవరైతే మార్కెటింగ్ రంగాలలో ఉంటారో వారికి అనుకూలంగా ఉంటుంది. బట్ ఎవరైతే నార్మల్గా IT రంగాలలో, గవర్నమెంట్ రంగంలో, అలాగే ఏవైనా సరే మార్కెట్ దీనిలో మన ట్రేడింగ్ చేస్తున్న వారు, వీరు మాత్రం ఇబ్బందికి గురయ్యే అవకాశాలు ఉంటాయని గ్రహించాలి. సో కన్యారాశి వారికి నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఒకటేనండి, మనం గోచారం మాత్రమే మాట్లాడుతున్నాం, మీ జాతక విశ్లేషణ చేయడం లేదు. దయచేసి దీన్ని గమనించండి. మీరు కనుక ఇటువంటి ఇబ్బందులే పడుతూ ఉంటే మీ జాతక విశ్లేషణ చేయించుకొని తగిన విధంగా పరిహారాలు పాటించండి. మేము పరిహారాలు పాటించమంటే ఇబ్బంది ఏమీ లేదండి. మీలో ఆ శక్తి ఉండాలని కోరుకుంటున్నాను. తట్టుకునే శక్తి, ఆ తట్టుకునే శక్తి కూడా సుప్రీం ఫోర్స్ అంటాం, ఆ భగవంతుడే ఇస్తాడు. భగవంతుని ఆరాధన చేయండి, ఆలయ దర్శనాలు చేసుకోండి, తగు విధంగా మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. వివాహమైన వారు మాత్రం జాగ్రత్త వహించండి. కోర్టు విషయాలలో మాత్రం ముఖ్యంగా విడాకుల గురించి ప్రయత్నం చేస్తున్న వారికి బాగుంటుంది. ఆ ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి వారికి రిజల్ట్స్ తొందరగా వచ్చేస్తాయి. అలాగే భాగస్వామ్యం వద్దు అనుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్యంలో పెట్టుబడులు పెట్టి అది మాకు ఆ ఆర్థిక వ్యవహారాలు మాకు అనుకూలించాలి అంటే అందులో మాత్రం మీకు ప్రతికూలత అనేది కనపడుతుంది. జీవిత భాగస్వామితోటి కూడా బొరబొచ్చాలు రావటం, మనస్పర్ధలు రావటం, ఆశించిన విధంగా వారితోటి అనుకూలత లేకపోవటం మీకు నిరాశని కలిగిస్తుంటుందని మాత్రం గ్రహించాలి. సరే, ఇందులో ముఖ్యంగా గమనించాల్సింది హస్తా నక్షత్రం వారు. హస్తా నక్షత్రం వారికి ఆర్థికంగా కొంత అనుకూలత ఉంటుందనే చెప్పుకోవచ్చు. సో ఎప్పటి నుంచో రావాల్సిన బకాయిలు, ఎప్పటి నుంచో ఆగిపోయిన డబ్బులు, ఆర్థికంగా ఉండాల్సిన మెరుగుదల ఏదైతే ఉందో అది మీకు వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇంకా ఇందులో ఉన్న నక్షత్రాలు చూద్దాం. ఉత్తరా నక్షత్రం వారు ఉన్నారు. వీరు రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు. సరే, ఉత్తరా నక్షత్రం వారిని కనుక పరిశీలిస్తే ఉత్తరా నక్షత్రం వారు మాత్రం ప్రతి విషయంలోనూ జాగ్రత్త వహించాలి. ఖర్చులు అధికంగా ఉండటం, అలాగే ఆ రావాల్సిన సమయంలో బకాయిలు కానీ, రావాల్సిన సమయంలో ఆర్థిక పురోగతి కానీ లేకపోవటం, అలాగే మీకు వృత్తి వ్యాపారాల రీత్యా కూడా ధన నష్టం లాంటివి కలగటం, దీంతో పాటు ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్త వహించాల్సిన పరిస్థితులు రావటం, ఆ ముఖ్యంగా హాస్పిటల్స్లో మీరు ఉండాల్సిన పరిస్థితులు, వైద్య నిమిత్తంగా ఖర్చులు అధికంగా ఉండటం, ఇవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా హస్త నక్షత్రం వారికి ఆర్థికంగా పురోగతి సూచిస్తోంది. అలాగే చిత్తా నక్షత్రం వారు మాత్రం ఉద్యోగస్తులకి శ్రమ మాత్రం ఉంటుందండి. ఇందాకే చెప్పుకున్నాం, ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి శ్రమ అధికంగా ఉండబోతోంది. ఆ నెమ్మదిగా పనులు పూర్తి చేసుకోవడానికి ప్రయత్నించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. శత్రువులు అధికంగా ఉంటారు. అలాగే ఉద్యోగ సంబంధంగా వ్యాపార పరంగా మార్పులు చేర్పులు చేయాలన్నా అవి అనుకూలించవు. అధిక శ్రమకి ఒత్తిడికి గురి కావటం, సహోద్యోగుల యొక్క సహాయ సహకారాలు అందకపోవటం, ఆస్తులకి సంబంధించి ఇబ్బందులు ఉండటం, అన్నదమ్ములతోటి గొడవలు పడటం, అలాగే వీటన్నిటితో పాటు భార్యాభర్తల మధ్యన కూడా ఇబ్బందులు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఈ నక్షత్రం వారు తప్పనిసరిగా తగు జాగ్రత్తలు పాటించాలి. కాబట్టి ఇందులో మెయిన్గా హస్తా నక్షత్రం వారు ఆ వీరు మాత్రం గణపతిని ఉండ్రాళ్లతోటి పూజించటము, అలాగే గణపతికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టటం, స్వామివారికి అభిషేకం చేయటం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. దీంతో పాటు ఇక్కడ ఉత్తరా నక్షత్రం వారు ఉత్తరా నక్షత్రం వారు మాత్రం కొంచెం వీరి యొక్క కులదేవత ఆరాధన చేస్తూ ఉండటం వీరికి చక్కటి ఫలితాలను ఇవ్వటంతో పాటు సూర్యుడి ఆరాధన లేదా శ్రీ రామరక్షా స్తోత్రం చదువుతూ ఉండటం, రాముల వారి దర్శనం చేసుకోవటం, సీతారాముల వారి కళ్యాణం జరిపించటం, ఇవి మీకు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ఇక దీంతో పాటు ఆ చిత్తా నక్షత్రం వారు చిత్తా నక్షత్రం వారు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవటం, హనుమాన్ చాలీసా చదవటం, ఆంజనేయ స్వామి వారికి వాల పూజ కానీ లేకపోతే ఆ మామూలుగా మనం వడమాల వేయిస్తాం, వడమాల వేయించటం శనివారం కానీ మంగళవారం కానీ, ఇవి మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తాయని గ్రహించాలి. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.